స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో అభ్యుదయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో దుప్పట్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. దాతలు పసుపులేటి గోపాలకృష్ణ నాయుడు, ఉషా కుటుంబ సభ్యులు రోహిత సహకారంతో వృద్ధులకు, దివ్యాంగులకు, నిరుపేదలకు వారి చేతుల మీదుగా డెబ్బై మందికి దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం అభ్యుదయ ఫౌండేషన్ సభ్యులు వేకసిరి నరేష్ బాబు మాట్లాడుతూ ప్రతి ఏడాది పసుపులేటి కుటుంబ సభ్యులు నిరుపేదలకు సాయం అందించడంలో ముందుంటారని కొనియాడారు. అలాగే అభ్యుదయ ఫౌండేషన్ ద్వారా నిర్వహిస్తున్న మొదటి కార్యక్రమాన్ని వారి చేతుల మీదుగా జరిపించడం చాలా ఆనందంగా ఉందని సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో A B V P Venkatesh, auto union president Nagaraja తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా సూళ్లూరుపేట పట్టణంలో అభ్యుదయ ఫౌండేషన్ తరపున శ్రీమతి పసుపులేటి ఉషా గారు, వారి భర్త, టౌన్ సభ్యులు అందరూ చేరి ఈ శీతాకాలం చలికాలంలో వృద్ధులకి, దివ్యాంగులకి అందరికీ దుప్పట్ల పంపిణీ జరుగుతుంది. ఈ దుప్పట్ల పంపిణీలో దాదాపులు ఒక యాభై మంది దివ్యాంగులు, వృద్ధులు వీరందరూ విచ్చేసి మా చేతిలో ఉండగా ఈ అభ్యుదయ ఫౌండేషన్ ద్వారా మొదటిసారి ఈ కార్యక్రమం జరుగుతుంది. దీనికి సహకరించిన పెద్దలకి, సూళ్లూరుపేట పట్టణ ప్రజలకి, ఏబీవీపీ మిత్రులకి, ఆటో యూనియన్ వారికి, మా ముఖ్యంగా పసుపులేటి ఉషా మేడం గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. One plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాజో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road, Nellore.